Unsure of your dream? Steady abroad destination? Clear your doubts. Videsh consult Call nine six seven six five zero two triple eight. May I help you, please, sir?

కాపాడవలసిన పోలీసులే ఇలా దోపిడీకి దిగితే ఇక దొంగల్ని ఎవరు అయ్యా ఇంతవరకు పోలీస్ స్టేషన్ లో గానీ టౌన్ లో గానీ మిమ్మల్ని ఎక్కడా చూడలేదు ఎవరు మీరు గుడ్ మార్నింగ్ సార్ ఆ అర డజన్ దొంగలో ఒకటి దొరికా అంట దొరకలేదు సార్ నేనే పట్టుకున్నాను అంటే ఒక పట్టుకున్న ఐదు దోషం అనమాట నో సార్ వాళ్ళే పారిపోయారు సార్ నో ప్రాబ్లం వీణ ఒకటి పీకుతాను వాళ్ళు బయటకు వస్తారు ఏడు వాడు ఎక్కడ ఉన్నాను సార్ నేను సార్ టూ టౌన్ ఎస్ఐ అలీబాబాని ఏమిటి గెటప్ దొంగ గెటప్ సార్ అంటే టూ టౌన్ లో ఎస్ఐ జాబ్ చేస్తూ వన్ టౌన్ లో దొంగతనాలు చేస్తున్నావు అన్నమాట ఈ జాబ్ పార్ట్ టైమా కాదు సార్ బ్యాడ్ టైం ఆ మిగతా దొంగలో ఏ ఏ టౌన్ ఎస్ఐ లో ఉన్నారో ఏ ఆఫీసర్లు ఉన్నారో వర్షగా చెప్పు ఎస్పి సార్ ఎస్ వన్ ఎస్పి సార్ ఎస్ టూ ఎస్పి సార్ ఏమిటి ఆ అరడోజు దొంగలో నేను ఉన్నానా అబ్బే లేదు సార్ నేను మిమ్మల్ని ఎస్పి సార్ అని పిలిచాను నేను దొంగని కాదు అని చెప్పడానికి వాళ్ళకి నాకు దొంగ పోలీసు సంబంధం తప్ప దొంగ దొంగ చుట్టరిక లేదు సార్ అయితే ఈ వేషం ఎందుకట్ట దొంగని దొంగ దారిలోనే పట్టాలని ఈ దొంగ వేషంలో బయలుదేరాం ముల్లుని తీయాలని మీరే కదా సార్ చెప్పారు నేను ముల్లు విషయం చెప్పాడు కానీ దొంగ విషయం చెప్పలేదే చెప్పలేదా దాని అర్థం అదే అనుకుని ఈ గెటప్ లో దొంగలు పట్టుకోవాలని వెళ్ళాను సార్ ఎవరైనా దొరికారా వాళ్ళెవ్వరూ నాకు దొరకలేదు సార్ నేనే వాళ్ళకు దొరికాను నువ్వా అవును సార్ దొంగల కోసం నేను దొంగ వేషంలో వెళితే వాళ్ళు పోలీసులు ఎస్ఐల వేషంలో వచ్చి నన్ను దోచేశారు దొంగలు పోలీసులు ఎస్ఐ వేషంలో వచ్చారా ఎస్ సార్ ముల్లుని ముల్లుతోనే తీయాలని వాళ్ళకు కూడా ఎవడో చెప్పినట్టున్నాడు అందుకే యూనిఫామ్ ని యూనిఫామ్ తోనే కొట్టాడు నీకు లేదు సార్ చాలా అవమానంగా ఉంది ఆ అవమానం భరించలేక అక్కడే బావిలో దూకి చద్దామనుకున్నాను ఆ చుట్టుపక్కల ఒక్క బావి కూడా లేదు సార్ అన్ని పంపులే బావి కోసం వెతుక్కుంటూ వస్తుంటే దారిలో ఈ పోలీసులు పట్టుకొని చిత్ర కొట్టుకుంటూ తీసుకొచ్చారు సార్ ఎస్ ఐ అని చెప్పలేకపోయావా చెప్పాను సార్ చెప్తే ఇంకో నాలుగు ఎక్కువగా పీకారు చిచ్ చిచ్ చి చి ఛ్ ఇంత మాయుకులు పోలీస్ డిపార్ట్మెంట్లో ఎలా బతుకుతారాయో మీరు ఏదో మిమ్మల్ని చూసి ధైర్యం తెచ్చుకుని కరెంటు కరెంటు సంతోషం కౌసల్య సుప్రజారామ పూర్వ సంజా ప్రవసరే

నిన్నే నువ్వేమన్నా లతా మంగేష్కర్ అనుకున్నావా ఏంట ఆ పాటలు ఆయన వచ్చే వరకు నేను ఎలాగా పాడుతాను మా ఎస్ఐ గారు పూజ చేసుకుంటుంటే పాటలు పాటి న్యూషన్ చేస్తావా నీ కేసు పెట్టి లాకప్ లోస్తా సార్ ఎస్ సార్ మీరు తెగ రెచ్చిపోకండి సార్ ఆవిడ మా అత్తయ్య గారు అత్తయ్య గారా సారీ సార్ మా వయసులో మా అత్తయ్య నీకు అమ్మాయిలా కనిపిస్తున్నావా అమ్మాయిలా కాకపోతే నేను ఎలా కనిపిస్తున్నాను అసలు ఇప్పుడు నా వయసు ఎంత మొన్న పదహారు ఏళ్ళు వచ్చాయి మొన్న మొన్న అంటే అదే మొన్న యాభై ఏళ్ళకి పదహారు అంటే ఒకటి రెండు మూడు లెక్కర్లేదు అరవై ఆరేళ్లు మరి ఈ వయసులో పాటలు అంటమ్మా మా ఏకలింగానికి ఈ పాట అంటే చాలా ఇష్టం ఆయన ఎవరు ఇంకెవరు మావారే ఆయన వచ్చేదాకా ఇలా పాడుతూనే ఉంటాయి ఎక్కడికి వెళ్ళారు మార్కెట్ లేదు యాభై ఏళ్ల క్రితం తప్పిపోయి తప్పిపోయారా ఎలా అది పదహారు రేళ్ల కథ వివరాలు అడిగావో చస్తావు అలాగే సార్ అయితే చెప్పొద్దమ్మా చెప్పొద్దా వింటావేమో నీకు డైమండ్ ఇచ్చేద్దాం అనుకున్నాను డైమండ్ ఇచ్చేద్దాం అనుకున్నారా మా ఏకలింగాన్ని వెతికి తీసుకొస్తే నీకు ఈ పాతిక లక్షలు డైమండ్ ఇచ్చేస్తాను చెప్పండి నా ఏట మా ఏకలింగం బావతో పెళ్లి జరిగింది హనీమూనికి రాజమండ్రి కోట్లింగా రేవుకు వెళ్ళాడు రేవుకు వెళ్ళారా అది పుణ్యక్షేత్రం కదా అక్కడికి అప్పటికి ఇంకా ఊటీ కట్టలేదయ్యా కోట్లింగా రేవులో స్నానం చేసి చేసుకోవాలని ఇద్దరం కలిసి రేవుకు వెళ్ళారు తావలు చెంబు తన దగ్గర ఉంచుకొని ముందు నన్ను వెళ్లి స్నానం చేసి రమ్మన్నాడు మా బావ నేను నీళ్లలో మునికి లేచేసరికి తవలు చెంబు ఉన్నాయి కాని మా బావ లేడు అప్పటి నుంచి ఇప్పటిదాకా బావా బావ అంటూ వెతుకుతూనే ఉన్నాను బట్ నో యూస్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఆయన వెతికితే చెప్పగించే బాధ్యత నాది ఏమిటది ఇప్పుడు ఆయన అకౌంట్ చెప్పగలరా తెలిస్తే నేనే వెళ్లేదాన్నిగా అవును అది నిజమే పోనీ ఆనవాళ్ళు ఏమైనా చెప్పగలరా కుడి చేతిలో ఉంటుంది ఎడమ చేతిలో కొడవలు ఉంటుంది కమ్యూనిస్ట్ కదా కాదు ఎడమ చేతిలో ఉలి ఉంటుంది సుత్తి ఉలినా కొత్త పార్టీయా ఆయన శిల్పి ఎక్కడ రాయి కనపడ్డా వదిలేవాడు కాదు తీసి ఎవరి మీదకైనా విసిరేవాడా కాదు అందమైన శిల్పాలు చెక్కేవాడు చెక్కేవాడే చెక్కేశాడు అన్నమాట నో ప్రాబ్లం ఇంకా వెన్ను మీద పావలాకాశంత పుట్టుమొచ్చుండే ఈ డీటెయిల్స్ చాలు నమస్తే సార్ ఏమయ్యా ఆ ఎస్ఐకి రాలేదా రాలేదు సార్ టైం పదిన్నర దాటింది అయినా ఇంకా రాలా రాన విధవికి భయభక్తులు లేకుండా పోయి రాణి చెప్తాను నా జీప్ ఎస్కొచ్చింది నువేనా నేనే నువ్వు జీప్ ఎస్కొస్తే నేను ఎలా వస్తాను అనుకున్నావ్ నీకు నా సైకిల్ ఉదొచ్చగా జీపు నాకు సైకిల్ నీకు నువ్వు హెడ్ కానిస్టేబుల్వి నేను ఎస్ఐని ఎస్ఐవా రేయ్ యేఎస్పి గారి ఇంట్లో యెంగి లాగులు ఇల్లేసి నిన్ ఎస్ఐని చేసింది నేనురా బాబాయ్ ఫ్లాష్ బ్లాక్ కొద్దు నా సీట్లోంచి లేచి మర్యాదగా నాకు రెస్పెక్టివ్ నిన్నటిదాకా లాగులు లేకుండా తిరిగిన వెదవవి నీకు నేను రెస్పెక్ట్ రెస్పెక్టివల్రా నిన్నటి కేకలు ఏం జరిగింది రాత్రి మా మహిళల్లో ఎవరూ స్నానాలు చేయలేదు అందుకని పోలీస్ స్టేషన్ లో చేత చివరికి పందుల పెంపకం ప్రోగ్రామ్ కూడా చూడలేదు అయితే టీవీ వాళ్ళు మీ మీద కంప్లైంట్ ఇవ్వాలి కానీ మీరు వచ్చి టీవీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తారేంటి అన్నంత మూతలు కూడా కడుకోలేదు ఏం నాకున్నారా బాబాయ్ నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు డామినేట్ చేయకూడదని చెప్పానా ఐజీ గారి బామ్మకి బత్తాయి రాసిన తీసి నీకు ఈ ఉద్యోగం ఇప్పించారా పర్సనల్ సద్దు పబ్లిక్ అలాగే పబ్లిక్ ఇప్పుడు చెప్పండి మీ సమస్యలు ఏమిటి రాత్రి మా పేటలో రెండు వందల టీవీ యాంటీనాలు దొంగలించారు ఎవరా దొంగ నా యాంటీనా కాళ్ళు మా వీధిలో పద్దెనిమిది మంత్రుల పంపులు తొమ్మిది కుడాయిలు పదహారు గొట్టాలు ఇప్పుపోయారు ఎవరా గొట్టాలు తెలుసుకోవడానికి మీ దగ్గరికి వచ్చాం అంటే మేమే దొంగిలించామని మీ అనుమానమా కాదు మీరు ఆ దొంగల్ని పట్టుకుంటారని మా నమ్మకం మీ కేసు సంగతి నేను వెంటనే పరిశీలించి పరిశోధిస్తాను మీరు హ్యాపీగా వెళ్ళగలరు కాదు మీరు ఆ దొంగల్ని పట్టుకుంటారని మా నమ్మకం మీ కేసు సంగతి నేను వెంటనే పరిశీలించి పరిశోధిస్తాను మీరు హ్యాపీగా వెళ్ళగండి ఆ రండి బాబు రండి స్టార్ టీవీ జీ టీవీ ఎం టీవీ అన్ని ఛానల్స్ క్యాచ్ చేస్తుంది రండి తీసుకోండి ఏ యాంటీనా అయినా సరే 10 రూపాయలు ఏ యాంటీనా అయినా 8 రూపాయలే రండి బాబు రండి 8 రూపాయలు మాత్రమే అండి ప్లీజ్ ఆపిించిన ఆచా బంగావ్ అటు దిక్కు పరిలే 1 రూపాయిలే ఏ పరిలే 1 ట్యాప్ అయినా 8 రూపాయిలే 1 రండి ఇలా రండి సార్ ఏం కావాలి సార్ పంపా ట్యాపా గొట్టవా నా పేస్ చూస్తే గొట్టాలు కొనుకునే గొట్టం గాళ్ళ బాగా చెప్పే సార్ మీకు కావాల్సింది గొట్టాలు కాదు యాంటినలు ఇవి ఏంటిల్లండి సార్ అటు కాదు ఇట సార్ సార్ కాదు ఇటే సార్ అసలు ముంద మీ ఇత్ర ఇటండి నీ పేరేంటి పూలన్ దేవి పూలన్ దేవా అంటే మీరు చెంబల్ లోయా కాదు అరక లోయా పుంటునేది వైజాగ్ ముద్దసర్ లోయా నీ పేరు నా పేరు చెప్పాలంటే సిగ్గుగా ఉంది ఏ అంత నిజమైన పేరా ఛీ కాదు మరి నా పేరు చెప్తే మీకదో రకమయమైన అనుభూతి కలుగుతుంది అయితే కలగాల్సిందే పూజా బేడి చూడండి పూలన్ పేడిస్ మీకు ఈ సర్కులు ఎక్కడి నుంచి వచ్చాయి ఎలా వచ్చాయి అది బెమ్మం బెదర్సని అని ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళ మేరు మా అన్నయ్యల పేర్లు చెప్తావా ఉండు నీ పని చెప్తా ఏమండి ఈ పంపులు గొట్టాలు కోటయ్య అనుకోని అని వాళ్ళ మేరు మా అన్నయ్యల పేర్లు చెప్తావా వీళ్ళు ముగ్గురు వాళ్ళు ముగ్గురు అంటే ఆ అరడజన్ దొంగలే చూడండి దొంగతనం ఎంత తప్పో దొంగ సామాన్లు అమ్మడం కూడా అంతే తప్పు దొంగ సామాన్లా అవును అయ్యో ఆ విషయం మాకు తెలియదండి తెలిసి చేసినా తెలియక చేసినా నేరం నేరమే నన్ను క్షమించకండి సార్ క్షమించకండి వెంటనే ఉరి తీయించండి నన్ను కూడా ఉరి తీయించండి వద్దు మీరు ఏడవద్దు మీరు ఏడిస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది సరే ఈసారికి మిమ్మల్ని క్షమించి సామాన్లు మాత్రం తీసుకెళ్ళిపోతాం కానిస్టేబుల్స్ సామాన్లు జీపు లెక్కించండి ఏ సామాన్లు సార్ అవేనాయా యాంటీనాలు పంపులు అక్కడ యాంటీనాలు కూడా మాయమయ్యాయి సార్ మనం ఇక్కడ ఉండగానే ఎవరో కాదు ఖచ్చితంగా ఇది ఆ అరడజన్ దొంగల పని వాళ్ళు ఎక్కడున్నా సరే వెతికి వెతికి పట్టుకుని వాళ్ళ పెళ్లి చేస్తాను చూడండి ఆ దొంగనా బిడ్డలు ఏ గిటప్పులోనైనా రావచ్చు జాగ్రత్తగా కనిపెట్టుకున్నాను మరి అవే పోలీసు బుద్ధుడు పిల్లకాయలు ఏడో చూసినట్టుందే నాకు కూడా మీ హెడ్ కాయన్ ఎక్కడో చూసినట్టుంది సార్ హలో ఎప్పుడే దిలీప్ కుమార్ని చూసావా ఆయనే చూడలేదంటే ఇన్ని చూసే అవకాశం ఎక్కడ ఉందా నీకు అది కాదండి ఎక్కడో జైల్లో ఆ కరెక్ట్ కరెక్ట్ యో ఆగస్టు పదిహేను నేను ఖైదీలకి స్పీట్లు పంచి పెడతా ఉంటే నువ్వు కటకటాల నుంచి చూసుంటావు కటకటాల నుంచి కాదు సార్ కాక్ యూనిఫామ్ లో చూసుంటాను నేను టూ టౌన్ ఎస్ఐ బాబాని ఎస్ఐ బా మరి అయితే ఈ సెటప్ అంతా అయింది అని దొంగల్ని పట్టుకోవటానికి మారు వేషాలు వేశాను సార్ దొంగల్ని ఇయ్యాలి కాబట్టి రేపు పట్టుకోవచ్చు ముందే బయట కాపులాగా అయింది

మనకంటే ముందు అడ్వాన్స్ బుకింగ్ అయిపోయి చేసి చేసేసుకుంటున్నారు లోపలికి వెళ్ళమ్మ అన్నగారు ఈ మధ్యన మీరు ఏదో కొత్త మ్యాజిక్ కనిపెట్టారంట పెట్టారంట ఏదో ఒకసారి చేసి చూపించండి నీ అసెంబ్లీలో నా చేరు ఇక్కడ మ్యాజిక్ కేటరా ఎంటోడు ఏదో ముత్తలు కదా చెయ్యి బ్రదర్ అంతేనంటవా సరే అమ్మ సెల్లమ్మా కొంచెం ఆ గోల్డ్ సైన్ ఆ జంబలోరి కిల్ల పంబలోరి పిల్ల ఈ తూ తా ఈ చైను ఈ బాబు గారి జేబులో వేశారన్నమాట ఇప్పుడు ఈ చైను ఆ సెంటర్ బాబు గారి జేబులో తెలుతుంది జంబలోరి కిల్ల పంబలోరి పిల్ల ప్యాకెట్ లో నా పొట్లం ఈ మ్యాజిక్ ఎప్పటి రేది కన్నాంబ కాలం నాటిది ఇప్పుడు లేటెస్ట్ గా నగ్మా మ్యాజిక్ చేసి చూపిస్తాను కళ్ళు దిర్రు తిరుగుతాయి ఆ ఫ్లవర్ వస్తారు ఇలా దీన్ని ఏమంటారు బాబు రోజు రోజ్ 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 రోజు ఈ ఫ్లవర్ ఇటు చెవులో పెడుతున్నాను ఇది ఇక్కడే ఉంటది ఆ శైని సైడ్ బాబు గారి జేబులో తన్నుకుంటూ వచ్చేది అగా నుంగం బాకం ఎరగం బాకం మీనం బాకం నుంగం బాకం ఎరగం బాకం మీనం బాకం చెయ్యి జటా జటా బుట్టా తుట జటా బుట్ట బుట్ట నెమ్మంతో గేమ్స్ ఆడుతు బట్టర్ మిల్క్ అయిపోద్ది బ్యాడ్ టైమ్ పెళ్లి మండపం మీద చదివింపులు చదువుతున్న చాలా కష్టం అయిపోద్ది అందరూ ఇక్కడికి చదివించుకోండి రండి పెళ్ళి కూతురికి గుమ్మడి అంజలిదేవి దేవి నూట పదహారు మంచి పోని గుమ్మడి అంజలిదేవి దేవి గారు నూట పెళ్ళి రమ్మ కోడ శ్రీనివాసరావు పెళ్లి కొడుకు వెయ్యి నూట పదహారు నోటి దిస్ పాయింట్ శ్రీ కూడా రాసుకోండి వెళ్ళండి టీలా మల్లికార్జునరావు పెళ్లి కుమార్తెకి పెళ్లి కూతురు చదివించుకోవాలంటే ఈ పక్కకి రండి బాబు రండి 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 మీకెందుకు బాబు గారు ఈ శ్రమంతా ఈ పల్లెని మేము చూసుకుంటాం కదా మీరు వెళ్ళి శుభ్రంగా భోజనం చేయండి ఆ ఇందులో శ్రమ ఏముంది బాబు గారు మేము సృష్టిగా భోజనం వచ్చాం మీరు వెళ్ళి ఆకు రండి బాబు రండి రండి బాబు మల్లాది వీరేంద్రనాథ్ వెండి పండి మల్లాది వీరేంద్రనాథ్ వెండి పండి కూడా రాసుకో అదవయ్యా టీలా మల్లికార్జునరావు స్టీల్ క్యారేజీ పీలా మల్లికార్జునరావు స్టీల్ క్యారేజ్ రాసుకో శోభమస్తు అయ్యా ఇక వరుసగా చదివింపులు కానివ్వచ్చు చదివింపులా చదివించేసి చదివించారు ఎవరికి అనుకో వాళ్ళకే వాళ్ళు తల్లి మెడలు నగలే వెయ్యనా చేతికి గాజులు తొడగనా దొంగనా బుద్ధులా అన్నలు యా ఎంత ప్రేమతో తెస్తిరి సొమ్ములు పెళ్లి వాళ్ళ ఇల్లి దోచి ఎంతో కేసు పట్టామమ్మో ఊరి వాళ్ళ కొంపల దోచి నగ నట్రా తెచ్చావమ్మో ఇంత ప్రేమ నా మీదెందుకు అన్నయ్య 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 ఇంత రిస్క్ చేశారెందుకు అన్నయ్య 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 చెల్లి కోసం ఠడ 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 మా బుల్లి కోసం ఈ దోపిడీలు ఈ దొంగతనాలు చెల్లి కోసం చెల్లి కోసం చెల్లి కోసం అమ్మా తమ్ముడు హాయ్ విక్రమ్ ఉంగరం ఎప్పుడు దొబలి దొరికింది బుజ్జి ఈ లాకెట్ తీసుకో ఈ ప్యాకెట్ తీసుకో హే సిస్టర్ వై కావ్ సంథింగ్ ఇస్ కయర్ ద ఏంటంటే అంటున్నాడు అయ్యో జ్యో అయ్యో ఆ జాకీ చాన్ సినిమాలు చూడొద్దా అంటే అయ్యో చూస్తాడు ఇదిగో ఇట్లాంటి పిచ్చి పిచ్చి భాషలతో మన బెదరు కొడతాడు అరి సంగతి వదిలే అమ్మా ఇంకా నీకేం కావాలి చెప్పు అమ్మా మిడ్ బెదరు చెప్పు చెప్పు మరి నేను పట్టు చీర కట్టుకొని పెళ్లి పీటల మీద కూర్చుంటే ఎలా ఉంటుందో థింగ్చే ఆ మిడిల్ బ్రదర్ ఏంటమ్మా నేను తెల్ల చీర కట్టుకుని గ్లాస్ పట్టుకుని గదిలోకి వెళ్తుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఫీల్ అవ్వు ఒరే స్మాల్ బ్రదర్ నువ్వు నీ మేనల్లో ఎత్తుకొని ఆడిస్తుంటే ఆ నీ బట్టలు తడిపేస్తే ఎలా ఉంటుందో ఒకసారి డ్రీమ్ లోకి వెళ్ళు అనేది చెప్పు అప్పుడే నాకు పెళ్లి అసలు నీకు పెళ్లి చేస్తామని ఎవరన్నారమ్మా అయ్యో నాకేమంత వయసు అయిపోయిందని అప్పుడే పెళ్లి శోభన అంటున్నారు పెళ్లి శోభన అని నేను ఏంటి నిన్ను మావయ్యాన్ని పిలవడానికి నేను పిల్లల్ని కనాలా అర్టీ పండు పోల్చినట్టుగా అర్థమైపోయింది అయిపోయింది ఏమిటి అర్థం అయిపోయింది గా మనకు ఒక బావ కావాలి దానికి ఒక మొగుడు కావాలి వాడిని వెతకడానికి పెళ్లి బ్రోకర్ పిండాల శాస్త్రి కావాలి ఇప్పుడు వాడెక్కడ దొరుకుతాడబ్బా

హ్యూమేన్ దొంగస్ యెస్ ఇదిగోండి ఈ ఫోటో చూడండి ఇతను జరుపుతుందంగా ఇతను కొండపెడతంగా ఇతను అడవి దంగా ఇతను మంచిదంగా క్యూ సంథింగ్ కేసర్ ఫేవ త బ్లాక్ మైగెస్టమ్ తు ఏమంటున్నారు మీరు తూ అంటున్నాడు మా చెల్లికి కావాల్సింది సినిమా దొంగలు కాదు వాటమైన ఒరిజినల్ దొంగ చూడప్రండం ఇలా వన్ అండ్ ఆఫ్ మడ్రర్ గాళ్ళు వన్ బై టూ మడర్ గార్డు చీప్ గా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండేవాళ్ళు మాకు అంతయ మా లెవెల్కి కి మినిమం తీహార్ జైల్లోనో అండమాన్ జైల్లోనో ఉండేవాడు కావాలి తీహార్ అండమాన్ అంటే ఏ టైప్ అయి ఉండాలి ఓ శోభరాజు దావుద్ ఇబ్రహీము లేదు ఓ మైసూర్ వీరప్పన్ లాంటి మంచి కుర్రాంచుడు హలో హర్షద్ మెహతా టైప్ అయినా ఓకే వాళ్ళైతే చాలా కాస్ట్ ఎక్కువ అవుతుందండి కాస్ట్ గురించి కాస్ట్ గురించి యూ డోంట్ వర్రీ నువ్వేళ మంచి సంబంధం చూడ దాని పెళ్లి కోసం డే నైట్ కన్నా లేచి కష్టపడి పని పనిచేస్తా అవసరం అయితే ఆలవేశమే కాదు మారవేశం కూడా వేస్తాం పోయావంటే ఎవరు వీళ్ళు ఏమో మరి ఎప్పుడు చూడకూడలేదు నీకు ఎంత తొందరగా పోయే కాలం వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు లప్పో నీ చేత్తో ఎన్నో పూజలు చేసినావు అయినా భగవంతుడు ఓకే చేయకుండా నీకు అన్యాయం చేసేసినాడు అప్పో ఆ దేవుడి నీకు హ్యాండ్ ఇచ్చాడు నువ్వు మాకు లెక్సిచ్చిపోతావా జీవన తరంగాలలో మాకంటే ముందే వాలిపోయారు మీకరెలా అన్నింటి వదిన ఎడం కన్నా ఎదుర్కొచ్చా వదినప్పా వదిన లప్ప లప్పా ఊరుక ఊరిక ఏడు ఏడ్చేసి నువ్వు ఎక్కడ చచ్చిపోతావు నాకు భయంగా ఉంది వదిన అప్పో అప్పుడు ఆ హెడ్ నాది నీది కాదు హెడ్ శంది గోల్డ్ నాది దేవుడు పక్కింటి కొరడానికి ఎలవ లెటర్ రాసేదని కాకపోతే ఇప్పుడు నన్ను ఎవరితో నీకు అంతగా తల్లి పెడతా ఆగండి మా శవం దగ్గర మేము ఎక్కకున్నాం మమ్మల్ని లేపేసి మీరే ఇప్పటిదాకా మీరు ఏడు జరిగేది ఆయన కాసేపు మమ్మల్ని కూడా ఆడవనం పెద్దమ్మ పోతే మేమే అంత గట్టిగా ఆడవట్లేదు మీరు మమ్మల్ని డామినేట్ చేసి మరీ ఏడుస్తున్నారు ఇంతకీ ఎవరు మీరు మా వేలు విడిచిన కృష్ణక్కకి కాలుదారిని చెల్లెళ్ళం కృష్ణకేంటి మా పెద్దమ్మ పేరు సుబ్బాయమ్మ సుబ్బాయమ్మ పోయిన తర్వాత పేరు మార్చారా బతుకున్నప్పుడు పోయినప్పుడు అదే పేరు ఆవిడికి మరి దాటి నుంచి గుక్కబట్టు ఏడుస్తుంటే ఒక్కరు చెప్తావరే చెప్పాడోనిస్తే చెప్పని ఏడిస్తేగా ఆయన శవం మొహం చూసి గుర్తుపట్టలేదా శవాన్ని చూస్తే ఆనందంగా ఏడవాలనిపించదు గానీ ఆరాధ్యాలనిపించలేదు ఏడిసినట్టుంది మా శవాన్ని మాకు మీ శో పోయి లేడీ అని చూడకుండా మేడబట్టుకు తోస్తావా పెద్ద మీకే శవం ఉందని మురిసిపోకు మాకు కూడా చూడాలు ఉన్నారు వాళ్ళు పోతాయి అప్పుడు మాకు సేవలుంటే మేమే ఏడుస్తాం పోదా పోదాం అంటుంది వీళ్ళు ఆడవాళ్ళు కదా ఆ ఆడోళ్ళు అయితే ఏంటి మగోళ్ళు అయితే ముందు నగలు లేదండి ఆగండి శవాలు వేసుకుని ఇక్కడికి వచ్చేసారేంటి ఇది శ్మశానం కాదు పోలీస్ స్టేషన్ ఆ విషయం మాకు సార్ తెలిస్తే ఇక్కడ ఎందుకు తెచ్చారు సార్ ఒక్కసారి మా సవాల్ని చూడండి సార్ ఏ అంత చూడాల్సిన శవ పర్వాలేదు పెద్దావిడి ఆ పెద్దవాడి మీద నగలేమో ఒక్కసారి అడగండి సార్ ఏమండి పెద్దవిడి గారు మీ వంటి మీద నగలేమోయాయి అడగమంటారు సవాన్ని కదా సార్ మమ్మల్ని ఆ నగలు ఎవరు దోచుకెళ్ళారు ఒక్కసారి అడగండి సార్ ఇప్పుడు చెప్పండి ఆ నగలు ఎవరు దొంధిలిచ్చారు వాళ్ళు ఎలా ఉంటారు అచ్చం ఆడవాళ్ళల్లో ఉన్నారు సార్ అరడుగుల మంది ఉన్నారు సార్ అయితే సందేహం లేదు ఇది ఖచ్చితంగా అరడు నోకలపాలి కరెక్ట్ గా నేను కూడా అదే చెప్పాలనుకున్నాను సార్ పెళ్లికి సైట్ ఉంటే ఎలక కన్ను కొట్టిందని కేవలం నీ అసమర్థత వల్లే ఆ రెండు నంగలో చివరికి శవాలను కూడా దోచేసి స్థితికి దానికి పరిష్కారం ఒక్కటే మొహమాట పడకుండా అదేంటో చెప్పండి సార్ నిన్ను పీకేసి వేరే ఎస్ఐని పిలిపించడం సార్ పెళ్ళాం పిల్లలు లేనివ్వండి అంత పని సార్ ఒక్క ఛాన్స్ ఇప్పించండి ఆ అరడజన్ దొంగలు ఎక్కడున్నా సరే పోలీస్ కుక్కలా పసిగట్టి వేట కుక్కలా వెంటాడి ఊర కుక్కలా పట్టేస్తాను కుక్కలాగానా